అంటే ఆ విశ్వాది పురుషులను చిత్ప్రధానుడైనటువంటి ప్రాణము మనకి పుట్టిస్తోంది. విషయభేదం చేత ఈ కార్యములన్నీ రకరకాలుగా ఉన్నాయి. అలాంటి వాటిని అన్నిటినీ కూడా బింబభూతములైనటువంటి వాటి వల్ల పుట్టిన ప్రతిబింబాల్లాగా, బింబానికి ప్రతిబింబానికి తేడా ఉండదు. కానీ వాస్తవంగా తత్వతః భేదం లేకపోయినా దానికి చిదాత్మ నుండే వచ్చినటువంటి ఇవన్నీ కూడా పుట్టేయి అనే మాట కనిపిస్తోంది. వాస్తవంగా అవి ఇవి ఒకటే. బింబ ప్రతిబింబ భావాల దగ్గర ప్రతిబింబం బింబం కంటే వేరు కాదు, అగ్ని కంటే వేరుగా నిప్పురవ్వలు ఉండవు, సూర్యబింబం కంటే వేరుగా నీటిలో ఉండేటువంటి సూర్యబింబం జలార్కములు ఉండవు. కానీ ఇవన్నీ వేరే వేరేగా కనిపిస్తున్నాయి, పృథక్ విషయ భావాన్ని ధరిస్తున్నాయి. ఇవన్నిటికీ కారణం ప్రాణాత్మకమైన బ్రహ్మే. అంటే సమస్త విధమైనటువంటి చేతనాచేతనాత్మక జగత్తుకు అంతటికీ మొత్తం ప్రాణమే కారణమైంది అనేటువంటి విషయాన్ని ఈ గ్రంథంలో చెప్పారు. దాన్ని ఉదాహరణ చూసుకుంటే ఇతరాన్ సర్వభావాన్ ప్రాణ బీజాత్మ జనయతి. ఈ ప్రాణమే కారణము, ప్రాణమే సర్వ జగత్తుకి పుట్టుకకి కారణం అవుతోంది. ఉదాహరణ ఏంటి? యథోర్ణనాభి సృజతే గృహ్ణతే చ అని ఒకటి, యథా అగ్నేర్విస్ఫులింగాహ అని ఒకటి. అగ్నిలోంచి నిప్పురవ్వలు వచ్చినట్టుగా, లేకపోతే మన దాన్ని ఏమంటారు, సాలిపురుగు నోట్లోంచి గూడు ఏర్పడినట్టుగా, ఊర్ణనాభి అనేది సాలిపురుగు, సాలిపురుగు గూడిని తినిపించుకున్నట్టుగా, అగ్నిలోంచి విస్ఫులింగాలు వచ్చినట్టుగా, అదే ఆ ప్రాణమే ఈ జగత్తుకంతటికీ కూడా కారణం అవుతోంది అనే మాట చెప్పారు. ఇక విభూతి విస్తార ఈశ్వరస్య సృష్టి. ఇక్కడి నుంచి సృష్టి చింతనాల్లో ఐదారు రకాలు చెప్తారు. ఈ సృష్టి ఎలా కలిగింది అనే దగ్గర సృష్టి వివాదాల్లో రకరకాలైనటువంటి ఉన్నారు కొంతమంది మతాలు. విభూతిం ప్రసవంత్వన్యే మన్యంతే సృష్టి చింతకాః స్వప్న మాయాసరూపేతి సృష్టి రన్యైర్వికల్పిత. అలాగే ఇచ్ఛామాత్రం ప్రభో సృష్టిరితి సృష్టౌ వినిశ్చితాః కాలాత్ ప్రసూతిం భూతానాం మన్యంతే కాలచింతకాః భోగార్థం సృష్టిరిత్యన్యే క్రీడార్థమితి చాపరే దేవస్యైష స్వభావోయం ఆప్తకామస్య కాస్పృహ అని ఇంతవరకు ఈ వాక్యాలు. అంటే ఏమర్థం? సృష్టి ఎన్ని రకాలుగా ఉంది, దీనిలో సిద్ధాంతం ఏది అంటే దేవస్య ఏష స్వభావ, పరమాత్మ యొక్క స్వభావమే ఇది. సృష్టి చేయడం అనేది ఆయన యొక్క స్వభావము. అందుకని ఆయన ఏదో కోరికతో చేశాడు అనే మాట కాదు. ఆప్తకామస్య కాస్పృహ, ఆయన అన్ని కోరికలు తీరని మనిషి, ఆయనకి వేరే కోరికే ఉంటుంది, ఎందుకు చెయ్యాలనిపిస్తుంది, కానీ చేయడం ఆయన స్వభావం. మాయా స్వభావం అంటే ఇక్కడ మాయ, ఈశ్వరుడి యొక్క మాయా విలాసం చేత ఈ సృష్టి కలిగింది అనేదే మన సిద్ధాంతం. వీటన్నిటికీ సమాధానం దేవస్య స్వభావపక్షం అనేదే సిద్ధాంతం. అంతకు ముందు పూర్వపక్షాలు ఇవన్నీ. విభూతిం ప్రసవం త్వన్యే మన్యంతే సృష్టి చింతకా, అక్కడి నుంచి విభూతి అనే దానికి విస్తార, ఈశ్వరస్య సృష్టి. విభూతి అనేదానికి విభూతి అంటే ఈశ్వరుడి యొక్క ఐశ్వర్యాన్ని ప్రఖ్యాపన చేయడం, తన యొక్క మహిమని చూపించడం కోసమే సృష్టి చేశాడు. స్వకీయ ఐశ్వర్య ఖ్యాపనం సృష్టి అనేది పక్షం. విభూతిం ప్రసవంత్వన్యే అంటే ఈశ్వరుడి యొక్క విభూతే ఈ సృష్టి అంతా, అంటే ఈశ్వరుడి యొక్క విస్తారమే అని సృష్టి చింతకులు ఆలోచిస్తున్నాడు. వస్తుతః నతు పరమార్థ చింతకానాం సృష్టౌ ఆదరః ఇత్యర్థ. వీళ్ళందరూ సృష్టి చింతకాహ, సృష్టిని ఆలోచించే వాళ్ళు చేస్తున్నారు ఈ పని. కానీ వాస్తవంగా పరమార్థాన్ని చూసేవాళ్ళు ఈ సృష్టి ఎందు ఆదరమే లేదు, సృష్టి మిథ్యాభూతం. పరమాత్మ దేన్ని సృష్టి చేయలేదు, సృజింపబడే ప్రపంచం లేదు, సృష్టి లేదు, సృష్టి ఎందు ఆదరం లేదు. కనుకనే రకరకాలు ఉన్నాయి సృష్టివాదాల్లో. కొన్ని ఆత్మ నుండి సృష్టి వచ్చిందంటారు, కొన్ని ఆకాశం నుంచి సృష్టి అంటారు, కొన్ని తేజస్సు నుంచి సృష్టి అంటారు, కొన్ని అసత్తు నుంచి సృష్టి వచ్చిందంటారు, రకరకాలు. అది మిథ్యా కల్పన, దానిలో మాకేమీ ఆదరం లేదు, సృష్టి లేదు అసలు. సృష్టి ఎందు ఆదరం లేదు కనుక ఆ పరమార్థ చింతకలో సృష్టికి ఆదరం లేదు అని చేస్తారు. ఇంద్రో మాయాభిః పురురూపయీయతే అని శృతుంది. ఇంద్రో మాయాభిః పురురూపయీయతే అనే దానికి అర్థం ఏమిటి అని అంటే, సృష్టి కంటే ముందే వస్తు చింతకులు కూడా, సృష్టి కూడా ఒక వస్తువే కనుక ఆ వస్తువు తయారు చేసింది అనేటప్పుడు ఆదరం ఉండాలి కదా అని అడిగితే, మాయామయీ సృష్టి. మా ఇంద్రహ అంటే ఇంద్రహ అనే శబ్దానికి ఇంద్రుడు అర్థం కాదు, పరమాత్మ అని అర్థం. ఇది పరమైశ్వర్యే అని ధాతు. పరమాత్మ మాయాభిహి పురురూప అంటే విభిన్నమైనటువంటి రూపములు గలవాడై ఈయతే పొందబడుతున్నాడు అని. ఈ మాయామయమైనటువంటి రూపాలు ఇవన్నీ మాయల చేత తయారైనటువంటి వస్తువులు, వాటి యందు ఆధారం ఎక్కడుంటుంది? దాని ఉదాహరణ చూడండి. నహి మాయావినం సూత్రం ఆకాశే నిక్షిప్య తేన సాయుధం ఆరుహ్య చక్షుర్గోచరతామతీత్య యుద్ధేన ఖండశః చిన్నం పతితం పునరుత్థితం చ పశ్యతాం తత్కృత మాయాది సతత్వ చింతాయాం ఆదరో భవతి. అంటే ఒక మాయావి, ఓ ఇంద్రజాలికుడు ఉన్నట్ట, వాడు ఏదో ఆకాశంలో ఓ దారం కట్టాడు. ఆ దారం మీద దానిలో వీడు పెద్ద చేతిలో ఆయుధాలు పట్టుకుని ఆ దారం మీద నడిచాడు, అక్కడి నుంచి వెళ్ళాడు. అది మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ తర్వాత యుద్ధం చేశాడు, దాన్ని అంతటినీ కూడా ఆ ఖండ ఖండాలుగా ముక్క ముక్కలుగా చితికిపోయింది. అది మళ్ళీ కింద పడిపోయాడు, మళ్ళీ లేచాడు. ఇవన్నీ చూస్తే ఇంత నిజం అనుకుంటామా మనం అంటాడు. దీని ఎందు ఆధారం ఎక్కడుందండి? దారం మీద మనిషి ఎక్కడ కూర్చుంటాడు? ఈ ఆయుధాలతో కూడిన మనిషి ఆ ఆకాశంలో దారం ఎలా నిలబడుతుంది అసలు? ఆకాశంలో సూత్రం ఆకాశే నిక్షిప్యాను, ఆకాశంలో సూత్రం ఉంటుందా ఆ దారం కట్టడానికి? ఆ దారం మీద మనిషి నుంచోవడం, దాన్ని ఏదో యుద్ధం చేయడం, దాని కింద పడిపోవడం, పడిపోయినప్పుడు మళ్ళీ లేవడం, ఇదంతా ఏమిటి అంటే దీని మీద ఎవరికి ఆధారం ఉండదు లోకంలో. కానీ చూస్తాం సరదా కోసం.
ఆ రకంగానే ప్రభువు యొక్క సృష్టి కూడా ఈ రకంగానే. అంతేకాని ఇదంతా కేవలం మాయామయీ సృష్టి, దీని యందు ఆదరం లేదు. నహి మాయావినం సూత్రం ఆకాశే నిక్షిప్య తేన సాయుధమారుహ్య చక్షుర్గోచరతాం అతీత్య, అంటే చివరికి కనిపించినంత దూరం వెళ్ళిపోతాడు. యుద్ధం చేసి ఖండశః చిన్నం పతితం పునరుత్థితం చ పశ్యతాం, వీళ్ళందరూ ముక్క ముక్కలుగా నరికేసి పడ్డాడు, మళ్ళీ లేచాడు, మళ్ళీ లేచిపోయాడు. ఇవన్నీ చూసిన తర్వాత వాడు చేసినటువంటి ఆ మాయా ప్రభావాన్ని చూసి ఆ ఆలోచన యందు ఎవడికి ఆదరం ఉండదు. తథైవ అయం మాయావినః సూత్ర ప్రసరణ సమః సుషుప్త స్వప్నాది వికాస. దానిలో ఉండేటువంటి దానికి దీనికి పోలికలు చెప్తున్నాడు. ఆ మాయావి ఒక దారాన్ని లాగి అడ్డంగా కట్టాడు కదా ఆకాశంలో, ఆ సూత్ర ప్రసారణం అంటే ఆ తాడు కట్టడం లాంటిది ఏమిటి అంటే సుషుప్త స్వప్నాది వికాస. సుషుప్తము స్వప్నము మొదలైనటువంటివన్నీ కూడా ఆ దారం కట్టడం లాంటివి. తదారూఢ మాయావి సమశ్చ తత్స్థ ప్రాజ్ఞ తైజసాది. ఆ దారం మీద ఎక్కినటువంటి మాయా ఇంద్రజాలికుడు లాంటి వాడు ఎవడు అంటే ఈ సుషుప్తుడైనటువంటి లేదా స్వప్నాన్ని కలిగినటువంటి ప్రాజ్ఞుడు తైజసుడు మొదలైన వాళ్ళందరూ ఆ బాపతే అని. దారం లాంటిది ఏది అని అంటే సుషుప్త స్వప్నాది వికాసములు. దాని యందు ఆరూఢమైన మాయావి లాంటి వాడెవడు అంటే ప్రాజ్ఞుడు తైజసుడు మొదలైనటువంటి వాళ్ళు. సూత్ర తదారూఢాభ్యాం అన్య పరమార్థ మాయావి. వీళ్ళిద్దరికంటే వాస్తవంగా ఉండేటువంటి వాడు పరమార్థంగా ఈ ఇంద్రజాలికుడు ఎవరో, ఈ మాయను నడిపేవాడు ఎవడో వాడు విడిగా ఉంటాడు, వీళ్ళెవరు కాదు. అంచేది ఈ ప్రాజ్ఞ తైజ సాధుల కంటే వేరేగా పరమాత్మ ఉన్నాడు అని చెప్పడానికి ఉద్దేశం. ఇంద్రజాలికుడు చూపించేటువంటి దానిలో వీళ్ళు ఉంటారు, ఆ దారం మీద నడిచేవాళ్ళు పెట్టేవాళ్ళు. వీళ్ళే మాయావిలు కాదు, వాడు పక్కన కూర్చుని ఇది నడిపిస్తూ ఉంటాడు. అలాగే పరమాత్మ వేరేగా ఉన్నాడు, పరమాత్మ కంటే ప్రాజ్ఞ తైజ సాధులు విడిగా ఉన్నారు అని చెప్పడానికి పరమార్థ మాయావి. సయేవ భూమిస్థ మాయాచ్ఛన్న అదృశ్యమాన ఏవ స్థిత యథా తథా తురీయాఖ్యం పరమార్థ తత్వం. ఆ మాయావి ఇంద్రజాలకుడు ఎక్కడ ఉంటాడు? భూమి మీదే ఉంటాడు. వాడు ఆకాశంలో తాడు మీద వెళ్ళాడు, కానీ భూమి మీదే ఉంటాడు. ఎవరికైనా కనిపిస్తాడా అంటే మాయతో కనపడకుండా ఉండిపోతాడు. అదృశ్యమాన ఎలా అయితే మాయావి ఎలా అయితే భూమి ఎందే ఉన్న మాయతో కప్పబడిపోయి కనపడకుండా ఉండేటువంటి వాడు ఎలా ఉంటాడో అలాగే తురీయము అయినటువంటి పరమార్థ తత్వం బ్రహ్మ వస్తువు అదృశ్యము అగోచరము అయి ఈ మూడింటి కంటే అతిరిక్తంగా లోపలుంది. ఆ బ్రహ్మతత్వం అటువంటిది. అత తచ్చింతాయామేవ ఆదరః ముముక్షూణాం ఆర్యాణాం. ఆ పరమార్థ తత్వాన్ని తెలుసుకోవాలి అనే ఆదరం ఉంటుంది తప్ప ఈ సృష్టి ఎందు ఆదరం ఉండదు.
ప్రతి వాళ్ళకి. అంచేత ఆర్యులైన వాళ్ళకి, పూజ్యులైన ముముక్షువులకి అందరికీ ఆ పరమార్థతత్వాన్ని చింతన చేయడం అంటే ఆదరం ఉంటుంది. నా నిష్ప్రయోజనాయాం సృష్టౌ ఆదరః. అంచేత సృష్టి అంటే నిష్ప్రయోజనం, దీని యందు ఆదరం ఉండదు అనే ఉద్దేశ్యంతో ఈ వికల్పములన్నీ సృష్టి చింతకముల యొక్క వికల్పములు అని మాట రాశారు. స్వప్నం ఆయా స్వరూప ఇది సృష్టి అన్యైర్ వికల్పిత. అంచేత కొంతమంది ఇది స్వప్నం లాంటిదండి లేదా మాయ లాంటిదండి అని మరికొంతమంది అన్నారు. ఇదంతా ఈశ్వరుడి యొక్క విభూతి అని మరికొంతమంది అన్నారు. అలా కాదు, ఇదంతా స్వప్నం లాంటిది అని కొంతమంది అన్నారు. లేదు కాదు మాయ లాంటిది అని మరికొంతమంది అన్నారు. స్వప్న సమా అదే స్వప్న స్వరూప మాయా స్వరూపాచ అనేటువంటి మాట మరికొంతమంది చెప్పారు. ఇంకో కొంతమంది ఏమన్నారంటే ఇచ్ఛామాత్రం ప్రభో సృష్టి అని, పరమేశ్వరుడి యొక్క కోరికే ఏమిటి, ఆయనకు కోరికే సృష్టికి కారణము అన్నాడు. ఇచ్ఛామాత్రం ప్రభో అంటే సత్య సంకల్పత్వాత్ సృష్టి ఘటాది సంకల్పనా మాత్రం నా సంకల్పన అతిరిక్తం. ఆయన కేవలం ఆలోచన, ఆయన తపస్సు, ఆయన ఆలోచన, దానివల్లే ఈ ప్రపంచం అంతా తయారైంది, అంతేకాని వేరేగా ఏమీ లేదు అనేటువంటి మాట. అది ఒక మాట. కాలాత్ ప్రసూతిం భూతానాం మన్యంతే కాలచింతక. జ్యోతిశాస్త్రవేత్తలందరూ కూడా కాలము చేతనే సృష్టి జరిగింది అని కొంతమంది వాళ్ళు అంటున్నారు. ఇంకో కొంతమంది భోగార్థం సృష్టిది త్యన్యే క్రీడార్థం ఇది చాపరే. మరి భోగార్థము క్రీడార్థము అనేటువంటి పక్షాలు కూడా కొన్ని చోట్లలో ఉన్నాయి. ఈ పక్షంలో దోషణాలు ఏమిటి అంటే దేవస్య ఇష స్వభావోయం, ఇదంతా దేవుడి యొక్క పరమాత్మ యొక్క స్వభావము అనేటువంటిది సిద్ధాంతం. స్వభావం అంటే ఏమర్థం అంటే మాయాశబ్దార్థమే, నైసర్గికమైన అపరోక్షమైన మాయాశబ్దార్థము, అదే అర్థం. అయం అనేది స్వభావ అయం ఇది దేవస్య స్వభావపక్షమాశ్రిత్య, ఇదంతా కూడా దేవుడి యొక్క స్వభావము. సర్వేషాం వా పక్షాణాం ఆప్తకామస్య కాస్పృహేతి, అన్ని పక్షాలకి కూడా దీనిలో ఉండేటువంటి ఆప్తకాముడికి పరమాత్మకి మాయ తప్ప ఇంకా ఏ రకమైనటువంటి విభూతి క్షాపనము ఉండదు. ఆయనకి ఏ రకమైన కోరికలు ఉండవు, ఇచ్చలు ఉండవు. దానివల్ల తన ఐశ్వర్యాన్ని అందరికీ ప్రకటింప చేయాలని కానీ, లేదా తనకు భోగం చేయాలని కానీ, లేదా తనకి ఆటలు కావాలని కానీ, ఇదంతా పరమాత్మకి ఏమీ ఉండవు కనుక కేవలం మాయా. తతః మాయామయీ భగవత సృష్టి, ఇది సిద్ధాంతం. మాయాశక్తి వల్లనే ఇదంతా జరుగుతోంది. స్వభావోయమితి దేవస్య స్వభావపక్షం ఆశ్రిత్య సర్వేషాం వా పక్షాణాం ఆప్తకామస్య కాస్పృహేతి నహి రజ్వాదీనాం అవిద్యా స్వభావ వ్యతిరేకేన సర్పాద్యాభాసత్వే కారణం శక్యం వక్తుం. దీనికి ఉదాహరణగా చూపించారు. రజ్జువును చూసి సర్పం అనుకుంటున్నారు. అనుకోవడానికి కారణం ఏమిటి అంటే ఏం చెప్తారు? ఆ సర్పంతో ఆడుకుందామనా, సర్పాన్ని అనుభవిద్దామనా, ఇదంతా ఏం చెప్పాలి అని అవేవి కుదరవు. ఏమిటి అభావ అవిద్యా స్వభావం.
అది తెలియకపోయింది, తను తాడని తెలియలేదు, పాము అనిపించింది అంతే. సర్పాది ఆభాసం కలిగింది అంటే అవిద్య తప్ప మరో కారణమే కనబట్టలేదు. రజ్జువు రజ్జువుగా గుర్తింపబడకుండా దాన్ని సర్పముగా అనుకుంటున్నాము అంటే దానికి కారణం అజ్ఞానము, అవిద్య. అలాగే ఈ ప్రపంచము అంతా సృష్టి చేయబడింది అంటే మాయ చేత, మాయామయీ సృష్టి, ఈశ్వరుడి యొక్క మాయా విలాసము అనే చెప్పాలి. అది సృష్టివాదలో ఈ మాటలన్నీ నైసర్గికీ మాయా అనే దానికే స్వభావం అని పేరు. దేవస్యైష స్వభావ అంటే ఆయన స్వభావ సిద్ధమైన మాయా. ఆ మాయామయీ సృష్టి, సృష్టి అంతా కూడా మాయామయంగా ఉంది అనేది ఇంతవరకు చూపించిన తర్వాత ఇక్కడ చతుర్థ పాదం సిద్ధాంతం. నాంతః ప్రజ్ఞం న బహిఃప్రజ్ఞం నోభయతః ప్రజ్ఞం న ప్రజ్ఞానఘనం న ప్రజ్ఞం నాజ్ఞం అదృష్టం అవ్యవహార్యం అభావ్యం అలక్షణం అచింత్యం అవ్యపదేశ్యం ఏకాత్మ ప్రత్యయసారం ప్రపంచోపశమం శాంతం శివమద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మా స విజ్ఞేయ అని అది ఉపనిషత్తులో చిట్ట చివరి సిద్ధాంత భాగం. తర్వాత చూద్దాం. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి. అతి కళ్యాణ రూపత్వాన్ నిత్య కళ్యాణ సంశ్రయాత్ స్మర్తॄణాం వరదత్వాచ్చ బ్రహ్మ తన్మంగళం పరం అశుభాని నిరాచష్టే తనోతి శుభ సంతతిం స్మృతి మాత్రేణ యత్పుంసాం బ్రహ్మ తన్మంగళం పరం. ఓంకారశ్చాథ శబ్దశ్చ ద్వావేతౌ బ్రహ్మణః పురా కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాన్ మాంగళికా ఉభౌ. ఓం అథ ఓం అథ ఓం అథ.